నమస్కారం, Prathighatana News కు స్వాగతం. వార్తల్లోకి వెళ్తే, పత్తికొండ పట్టణంలోని గోపాల్ ప్లాజాలో పత్తికొండ డివిజన్ రెవెన్యూ ఆఫీసర్స్ మరియు ఇతర శాఖలకు సంబంధించిన డివిజన్ స్థాయి సమీక్షా సమావేశం నిర్వహించిన జిల్లా కలెక్టర్ పి రంజిత్ బాషా. సమావేశంలో పాల్గొన్న joint collector doctor B Navya, assistant collector Challa Kalyani, Pattikonda R D O Bharat Naik, జిల్లా మరియు డివిజన్ మండల స్థాయి అధికారులు.
అభివృద్ధి పనులను వేగవంతం చేయాలని, డిసెంబర్ ముప్పై ఒకటో తేదీ లోపు చేయాల్సిన అభివృద్ధి పనులన్నీ ఖచ్చితంగా పూర్తి కావాలని జిల్లా కలెక్టర్ పి రంజిత్ బాషా అధికారులను ఆదేశించారు. శుక్రవారం పత్తికొండ పట్టణంలోని గోపాల్ ప్లాజాలో పత్తికొండ డివిజన్ రెవెన్యూ ఆఫీసర్స్, ఇతర శాఖలకు సంబంధించిన డివిజనల్ స్థాయి సమీక్షా సమావేశాన్ని కలెక్టర్ నిర్వహించారు. ఈ సమావేశంలో రెవెన్యూ, పీజీఆర్, ఆర్ఎస్, వ్యవసాయ అనుబంధ శాఖలు, ఇంజనీరింగ్, వైద్య ఆరోగ్య, విద్య తదితర శాఖలకు సంబంధించిన అన్ని అంశాలపై జిల్లా కలెక్టర్ జిల్లా, డివిజన్, మండల స్థాయి అధికారులతో లోతుగా సమీక్షించారు. రెవెన్యూ శాఖ సమీక్ష సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ, కోర్టు కేసులకు సంబంధించి అధికారులు నిర్లక్ష్యం వహించరాదని, సకాలంలో స్పందించి తగిన చర్యలు తీసుకోవాలని, కేసులకు సంబంధించి ఏ కేసు ఏ స్టేటస్ ఉందో పూర్తి సమాచారంతో రిజిస్టర్లు నిర్వహించాలని కలెక్టర్ ఆదేశించారు.